Hello guys, welcome to our channel Rk paintings 132. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఈరోజు మన వీడియో ఏంటంటే షెరావుడ్ వాల్ కేర్తో షెరావుడ్ ఎలా చేయాలనే విధానాన్ని ఈరోజు చూసుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రమాణం ప్రకారం టేప్స్ వేసుకుందాం. అడ్డం నిలువు కూడా టేప్స్ వేసుకుని బ్రిక్స్ లాగా చేసుకుందాం. ఇలా ఈ విధంగా బ్రిక్స్ చేసుకుందాం. ఆ నిలువు టేప్ని 1 by 1 1 by 1 cut చేసుకుందాం. తర్వాత వాల్ కేర్ మిక్స్ కోసం ఏషియన్ వాల్ కేర్ని ఫైనల్ కోసం మీడియంగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఇలాగా 2 కోటింగ్స్ పెడదాం. ఒకటి సింగిల్ లేయర్ అండ్ రెండోది ఫైనల్ లేయర్. తడి ఆరకుండానే ఇలాగా మనం జాయి అనేది చీపురు పుల్లతో ఇలా గీసుకుందాం. ఈ కలర్ వచ్చేసి మిడ్ పఫ్. అయితే ఇది మన బేస్ కోట్ అనమాట. ఈ కోడ్ వచ్చేసి మీకు స్క్రీన్ పై ఇస్తున్నాను. ఈ బేస్ కోట్ని 2 టైమ్స్ వేసుకోవాలి మనం. ఆరిన తర్వాత ఒకటి ఆరిన తర్వాత సెకండ్ కోటింగ్ అలా వేసుకున్న తర్వాత మనం నట్ బ్రౌన్ వేసుకుందాం తర్వాత. సో నట్ బ్రౌన్ వేసిన తర్వాత ఇలాగ ఒక్కసారి స్పాంజీ పెట్టి లాగితే డార్క్ కలర్ వస్తుంది అనమాట. క్లాత్తో అద్ది కొంచెం లైట్గా తేల్చి లాగితే మనకి మీడియంగా సరిపోతుంది. ఈ టేప్ లైన్స్లో మనం డార్క్ గ్రే తీసుకుందాం. ఈ డార్క్ గ్రేతో ఈ టేప్ లైన్స్లో ఫిల్ చేద్దాం. అండ్ ఫైనల్గా టచ్ వుడ్ వేసుకుందాం. గ్లాసీ లుక్ కోసం ఈ టచ్ వుడ్ వేసుకుందాం. టచ్ వుడ్ వేసుకుంటే మనకి ఆ గ్లాసీ ఫినిష్ అనేది మనకి కనబడుతుంది.
అండ్ ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. ఇలా వచ్చేసింది మనకి ఫుల్ ఫినిష్ సెరా వుడ్. ఈ వీడియోస్లో కనుక ఏమైనా మిస్టేక్స్ కనపడితే దయచేసి కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మేము ఇంకా ఎన్నో కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాము. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మరొక వీడియోస్తో మీ ముందుంటాను. Thank you very much. సెలవు.